ఓం శ్రీ అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. జై శ్రీమన్నారాయణ. భాగవత గోష్ఠికి అందరికీ దాసోహాలు సమర్పిస్తూ ఈరోజు గోదాతల్లి యొక్క తిరునక్షత్ర వైభవాన్ని గురించి ఇందాక మనకి తనియలతో సహా హారతి ఇచ్చారు మన అర్చకులు. అయితే అమ్మవారు పుట్టినటువంటి వైభవం గురించి మనం తెలుసుకుందాం. అసలు గోదాదేవి ఉద్భవించింది దానికి కారణం ఏంటండి? ఆ స్వామివారు ఈ కలియుగ అనంతరం కూడా పాల్కడల్లో కూర్చుని బాధపడుతున్నట్టండి. ఏంటంటే ఎప్పుడూ కూడా ఈ ప్రజల్ని ఉద్ధరిద్దామని ఏదో ఒక అవతారంతో వెలుస్తున్నాను, కానీ వాళ్ళందరూ ధర్మ ప్రవర్తనతో ఉండాలని నేను కోరుకుంటే మళ్ళీ వాళ్ళందరూ ఏమవుతున్నారు, చేతనులందరూ కూడా ఆ ధర్మ ప్రవర్తన మాని అధర్మ ప్రవర్తనలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళని ఉద్ధరించాలని నేను ఎన్నో అవతారాలు ఎత్తుతున్నాను. ఒకటి కాదు రెండు కాదు, దశావతారాల గురించి మనం చెప్పుకుంటాం కదా. ఆయన జంతువుగా కూడా, జంతువుల్లో జంతువుగా అవతరించాడు, మనిషిగా అవతరించాడు. అంటే మనుషులకి ఏదో విధంగా మారుద్దామని ఆయన ఎంతో ప్రయత్నించాటండి. చివరికి ఆయన ఉన్నంతసేపు పర్వాలేదు, ఆయన మళ్ళీ అవతారం చాలించాక మళ్ళీ అదే అధర్మం, మళ్ళీ కలియుగం అంతమైపోవడం, మళ్ళీ అన్నీ మామూలే కదా. ఇలాంటి సమయంలో ఆయన బాధపడుతుంటే భూదేవి వెళ్ళి అడిగిందట, ఏంటి స్వామి ఎంత బాధపడుతున్నారు మీరు, ఏంటంటే ఇగో చేతలు ఇలా ఉంటున్నారంటే, అయితే నేను పని చేస్తానండి, నేను ఈ భూమి మీద అవతరించి చేతలందరికీ కూడా మీ యొక్క స్వరూప గుణాల్ని కళ్యాణ వైభవాల్ని తెలియజేస్తాను, మీకు మీరు చెప్పుకుంటే కాదు మీ గురించి నేను చెప్తానని గోదాదేవి ఏం చేసిందండి, అక్కడ ఆవిడ శ్రీవిల్లిపుత్తూరులో పెరియాళ్ళ వారికి తులసి వనంలో దొరికింది ఆవిడ. ఆవిడ అయోనిజ, ఆవిడ తనంతట తానుగా పుట్టింది, భూమిలోంచి ఉద్భవించింది, ఆయనకి తులసి వనంలో దొరికిందని. అప్పటి నుంచి ఆ పెరియాళ్ళ వారు ఏం చేశారు, ఆవిడ్ని చక్కగా భక్తి శ్రద్ధలతో ఆవిడ్ని ఆయన ఏం చేసేవారట, చక్కగా తులసి వనం పెంచుకుని ఆ తులసి వనంలో ఉన్నటువంటి మాలలు కట్టి శ్రీరంగనాథుడికి సమర్పించేవారట ఆయన రోజు ఆ తులసి వనం. ఈవిడ్ని కూడా కూర్చోబెట్టి చిన్నప్పటి నుంచి రంగనాథుడి గురించి శ్రీకృష్ణ పరమాత్మ గురించి కథలు చెప్తూ ఉండేవారట. మనమైనా కూడా చూడండి, మన ఇంట్లో పిల్లల్ని చిన్నప్పటి నుంచి ఏది అలవాటు చేస్తే వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. మన ఇంట్లో అందరూ గొడవలు ఆడుకుంటూ ఉన్నారనుకోండి, వాళ్ళకి అవే వస్తాయి. మన ఇంట్లో కొంచెం చక్కగా మంచిగా నీతి నియమాల గురించి చెప్తూ ఉన్నాం అనుకోండి, పిల్లలు కూడా అలాగే పెరుగుతారు. అందుకే పిల్లలకి భగవద్గీత నేర్పాలని, రామాయణం ఇతిహాసాలు నేర్పించాలని చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాటు చేయాలంటారు. కానీ చాలామంది పెద్దవాళ్ళు భగవంతుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటేనే ఏమంటారు, నీకు ఎప్పటి నుంచి ఎందుకురా భక్తి, పర్వాలేదు నువ్వు ఇంకా పెద్దవాడయ్యాక నేర్చుకుందుగానే అంటారు. మరి ప్రహ్లాదుడు చిన్నప్పటి నుంచి నేర్చుకోలేదండి, హరిహరి నామం తప్ప ఆయన దేన్ని వదలలేదు కదా. ఇక్కడ అమ్మవారు చిన్నప్పటి నుంచి భక్తి శ్రద్ధలతో ఆయన్ని పూజించేవారట. ఎలా పూజించేవారు? చూడి కొడుతారు, పాడి కొడుతారు. ఆవిడ ఏం చేశారట, ఆవిడ మెడలో మాల వేసుకుని స్వామికి వేసే మాల ఈవిడ వేసేసుకునేవారట. ముందర వేసి పక్కన పెట్టేసేట ఆవిడ. ఆ మాలను తీసుకెళ్ళి ఆయన ఏమనేవారు, తీసుకెళ్ళి రంగనాథుడు సమర్పించేవారట. ఇలా కొన్నాళ్ళు అయిన తర్వాత ఒకసారి ఆ మాలలో ఒక తల వెంట్రుకలు చూసి అసలు ఏం జరుగుతోందని చూసరికి అమ్మవారు వేసుకోవడం చూశారు. వేసుకోవడం చూసిన వెంటనే ఆయన చాలా అపరాధం చేశానని నేను స్వామికని వెళ్ళి ఆ రోజు నుంచి మాల ఇవ్వడం మానేశారట. ఆయన ఇవ్వకపోతే ఆయనకి వేసిన మాలలన్నీ ఆవిడ వేసుకొని మాలలు ఆయనకి వేసినవన్నీ వాడిపోతున్నాయట అన్నీ. ఏంటి ఇలా వాడిపోతున్నాయంటే అప్పుడు స్వామివారు కల్లో కనిపించి ఈయనకి, నాకు గోదా తల్లి వేసుకున్న మాలలే కావాలి అంటే ఆ మాలలు తీసుకొచ్చి ఆయనకి ప్రతిరోజు ఆయన ఆవిడకి మాల వేసుకుని ఆ మాలను వెళ్ళి మళ్ళీ ఆయనకి వేసేవారట. మనకి అందుకే చూడండి ఇక్కడ ధనుర్మాసంలో ఏం చేస్తారు, మాల మార్పిడి అని గోదాదేవికి వేసి తిరిగి మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఆ కృష్ణ పరమాత్మ రంగనాథుడికి సమర్పిస్తారు కదా. ఇలాగా ఆమె అందరికీ కూడా ఈ విధంగా చేసి తిరుప్పావై అనే 30 ఆ పాసురాలు ఉన్నటువంటి ఒక మాలికని తయారు చేసింట. అందులో ఏం చేసిందంటే భగవంతుని యొక్క విశేషాలు తెలియజేసింది. ఆయన ఏ విధంగా ఎన్ని అవతారాలు ఎత్తి మనందరి కోసం పాటుపడ్డాడో, ఒక తండ్రి తల్లి ఏ విధంగా అయితే పిల్లల కోసం పాటుపడతారో ఆ పరమాత్మ కూడా మనందరి కోసం వచ్చి అదే విధంగా పాటుపడ్డాడు. ప్రతి అవతారంలో దేవతలు ప్రార్థిస్తే దేవతల కోసం, మనుషులు ప్రార్థిస్తే మనుషుల కోసం. ఆర్తిగా పిలవాలి అంటారు. ఆర్తిగా చూడండి ఎంతమంది పిలుస్తూ ఉంటారు. ప్రహ్లాదుడు ఆర్తిగా పిలవలేదా? ఆర్తిగా పిలిస్తే ఇందుగలడు అందులేడని సందేహం వలదని ఎక్కడున్నాడో చెప్పంటే ఏం చెప్పేట ఆయన నమ్మకంగా ఈ స్తంభంలో ఉన్నాడా అని అడిగాట. హిరణ్యకశిపుడు ఏమన్నట్టయినా ఆ స్తంభంలో ఉన్నాడు, నమ్మకం అనమాట. ఆ స్తంభంలో ఉన్నాడంటే వెంటనే ఏం చేసేటైనా ఆ స్తంభాన్ని కొడితే అందులోంచి వచ్చాడు కదా నారసింహుడిగా. అంటే భక్తులు ఏ విధంగా ప్రార్థిస్తే ఆ విధంగా వస్తారు అనే ఉదాహరణలు ఇంకా ఎన్నో చెప్పారట. మీరా చూడండి, మీరాబాయి ఏం చేసింది ఆవిడ? ఆవిడ కూడా కృష్ణ పరమాత్మ గురించి ప్రార్థిస్తే చివరికి ఆవిడకి విషం కలిపిన పాలు ఇస్తే పరమాత్మను తలుచుకుని తాగిందిట. ఏమైంది? పరమాత్మ ఏం చేశాడు? ఆ విషాన్ని తను తీసుకున్నాడు. అంటే భక్తితో ఆయన్ని పూజిస్తే విషం కూడా అమృతం అయిపోతుంది అని తెలియజేశాడు కదా. ఇంకా ఏం తెలియజేశాడండి? కృష్ణ పరమాత్మకి భక్తులంటే ఎంత ఇష్టం అంటే ఏంటండి, ఒకసారి నిజమైన భక్తులు ఎవరు అని అడిగాట నారదుడు. ఆ నారదుడికి తెలియజేయడానికి ఆయన ఏం చెప్పాడంటట, నిజమైన భక్తులు గోపికలే అని చెప్పాడు. గోపికలు ఎలా అవుతారు అనేసరికి ఆయన అప్పటికప్పుడు నాకు చాలా తలనొప్పిగా ఉంది, ఈ శిరోభారం నేను భరించలేకపోతున్నాను, ఈ శిరోభారం తగ్గాలంటే ఏం చేయాలి, ఎవరిదైనా పాదధూళి నా నెత్తి మీద పాముకోవాలి అన్నారు. పాదధూళి అంటే మన కాలి కింద ఉన్నటువంటి ఇసుక, దాన్ని పాముకోవాలి నా నెత్తికి తలకి అనుకున్నాడు అని అన్న వెంటనే అందరూ భయం కదా, ఆయన పరమాత్మ మన కాళ్ళ కింద ఉన్నటువంటి ఇసుకను ఎలా ఇస్తా ఉండే ఆయనకి. అప్పుడు ఏం చేశారంటేట, ఎవరి మటుకు వాళ్ళే రుక్మిణిని అడిగితే రుక్మిణి ఇవ్వలేట, సత్యభామని అడిగితే ఇవ్వలేట, తల్లిదండ్రులను అడిగితే ఇవ్వలేట, ఎవ్వరు చివరికి నారదుడిని అడిగిన నారదుడు అమ్మమ్మ నేను నారాయణ నారాయణ అంటాను తప్ప నా పాదధూళి నీకెలా ఇస్తానయ్యాను. సరే నువ్వు ఇలా కాదమ్మా, నువ్వు వెళ్ళి ఆ గోపికల దగ్గరికి వెళ్ళి అనబడితే ఆ బృందావనానికి వెళ్ళి గోపికలను అడిగాట, ఇలాగా స్వామివారికి తల నొప్పిగా ఉందట పాపం, అంటే ఏమైంది ఏమైంది ఆయనకి మందు ఏంటి అని అడిగారు. ఏమీ కాదు, భక్తులు పాదధూళి కావాలట. వెంటనే అక్కడున్న గోపికలందరూ వాళ్ళ పాదధూళి దులిపేసి ఇంత తట్టతోటి ఇంత మట్టిని పంపించేశారట పరమాత్మకి. అంటే వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, పరమాత్మకి ఎటువంటి కష్టం రాకూడదనేటువంటి భక్తుల మాట వాళ్ళు గోపికలు. అలాంటి గోపికలు అందరినీ కూడా కూడగట్టుకుని గోదాదేవి ఆవిడ కూడా ఒక గోపిక అయిపోయి 30 రోజులు 30 పాసురాలని రచించి ఒక్కొక్క పాసురానికి ఒక్కొక్క విశిష్టతను తెలియజేసి, ఈవిడ ఉద్దేశం ఏంటండి, తిరుప్పావై అంటే అందరూ కూడి ఉండి చేసేది, ఒక్కళ్ళుగా చేసుకునే భజన కాదండి. ఇప్పుడు మనం అందరూ భజన చేస్తున్నాం, ఎవరో ఒక మూలకెళ్ళిపోయి భజన చేసుకున్నారనుకోండి, అది కాదు. భగవంతుడికి ఏం కావాలంటే భాగవత భక్తులు కావాలి, ఒక్కళ్ళతో చేసుకునేది కాదు ఇది. ఏదన్నా మనం చూడండి, బోధయంత పరస్పరం అంటాం. ఒక మధురమైన పదార్థం చేసుకున్నాం ఇంట్లో, మనం ఒక్కళ్ళమే తినేస్తే దానివల్ల ఏమైనా తృప్తి ఉంటుందా? మనం తినకు ఒక్కళ్ళమే కదండి, ఒక 10 మందికి పెట్టి అది ఎలా ఉంది వాళ్ళందరూ కూడా ఆస్వాదిస్తారు కదా. చాలా బాగుందండి ఈ మధుర పదార్థం, చాలా బాగా చేశారండి, ఎంతో బాగుందండి అంటే మనకు ఆనందం కదా. అలాగే భగవంతుని యొక్క విశేషాలు కూడా అందరం చెప్పుకుంటేనే ఆనందం. ఒంటరిగా ఎప్పుడూ ఉండకూడదు. ఇప్పుడు ఒక ప్రవాహం ఉంది, పెద్ద ప్రవాహం. మనం ఇప్పుడు గోదావరిలో స్నానం చేయడానికే దిగుదాం అనుకుంటున్నాం, ఒక్కళ్ళమే వెళ్తామండి, మనం భయం కదా. ఒంటరిగా ఎప్పుడు వెళ్ళం, ఇంకోళ్ళని తోడు పట్టుకుంటాం, ఇంకోళ్ళు చెయ్యి పట్టుకుని దిగుతాం, అందులో స్నానం చేస్తాం, పైకి వస్తాం. అలాగే భగవంతుడి యొక్క గుణాలను పాడుకోవడానికి ఒక్కళ్ళగా వెళ్ళకూడదు, అందరూ కలిసి వెళ్ళాలి. ఈ తిరుప్పావై అనేటువంటి ఈ 30 పాసురాల్ని ఆవిడ రచించి 30 రోజులు ఒక్కొక్క పాసురాన్ని ఒక్కొక్క గోపికని పిలుచుకుంటూ మొత్తం రేపల్లెలో 5 లక్షల మంది గోపికలు ఉన్నారండి. 5 లక్షల గోపికలని అందరూ కూడా ఆ స్వామివారిని రోజు తెల్లవారుజామున లేచి నగర సంకీర్తన చేసి చక్కగా ఆ స్వామివారి ఆలయానికి వెళ్ళి ఆ స్వామివారి కీర్తనలు చేసి తర్వాత ఆ ప్రసాదాన్ని అందరూ భుజించి అప్పుడు ఇళ్ళకి వెళ్ళేవారండి. ఆ విధంగా ఆ నెల్లాళ్ళు కూడా ఉపవాసం అంటే అన్నీ తినడం మానేయడం కాదు, భగవంతుడికి దగ్గరగా ఉండడమే. ఉపవాసం చేసి మనం ఈ సాయంత్రం ఇన్ని వేసి తింటే బాగుంటుంది, ఇంకా మన మనసంతా ఎటిగేసి ఉంటుందండి భగవంతుడి మీద ఉండట. ఆ ఉపవాసం చేసాం కదా, దాన్ని విరమించేసుకుని తినే వాటి మీద ఉంటుంది. భగవన్నామ కీర్తన చేసుకుంటూ భగవంతుడి దగ్గరగా ఉంటూ ఉపవాసం చేయాలటండి ఇప్పుడు. ఆ విధంగా స్వామిని కీర్తించి ఆ 30 పాసురాలు రచించిన తర్వాత ఆ రంగనాథుడు ఆవిడ్ని కరుణించి తనలో కలుపుకున్నట్టండి. ఈరోజు మనం నాచియార్ తిరుముజి అని ఒక గ్రంథాన్ని చదివాం. అదేంటంటే ఇన్ని రోజులు అయిన తర్వాత గోదాదేవిని పెళ్లి చేసుకోవడానికి రంగనాథుడు కొంత సమయం పట్టింది. ఆ సమయంలో ఆ స్వామి యొక్క విరహవేదన తట్టుకోలేక 143 పాసురాలను ఆవిడ రచించింది. ఆ 143 పాసురాలు కూడా ఆ స్వామిని నీతో నన్ను కలుపుకో అనే విషయాన్ని అందులో జోడిస్తూ అందరికీ, అక్కడున్న పక్షులకి, మన్మధుడికి, పర్వతాలకి అన్నిటికీ కూడా విన్నవించుకుని ఆమె ఆ పాసురాల ద్వారా ఆ స్వామిని కీర్తించింది. ఈ రకంగా అమ్మవారి యొక్క కళ్యాణ వైభవాన్ని మనం ఈ రకంగా తెలుసుకున్నాం. ఆవిడ యొక్క తిరునక్షత్ర తనయలను కూడా మనం అనుసంధానించుకున్నాం కాబట్టి ఒకసారి ఆవిడకి సాష్టాంగ నమస్కారం చేస్తూ జై శ్రీమన్నారాయణ, ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.